Hello everyone, welcome back to my new vlog. ముందుగా అందరికీ కనుమ పండగ శుభాకాంక్షలు. సో అందరు sankranti ఎలా సెలబ్రేషన్ చేసుకున్నారు? అండ్ ఇంకా ఈ వీడియో వచ్చేసి మా sankranti స్పెషల్ వీడియో అన్నమాట. అండ్ ఇంకా వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. అసలు వీడియోస్కి లైక్ చేయట్లేదు, లైక్ చేసి సపోర్ట్ చేయండి. అండ్ ఇంకా ఇది వచ్చేసి sankranti రోజు వీడియో, అంటే నిన్నటి వీడియో అన్నమాట. మా ఇంటికి వచ్చిన గెస్ట్ మా తమ్ముడు. అయితే ముందు రోజు నైటే వచ్చిన తమ్ముడు అయితే ఇంకా అలాగా మార్నింగ్ అయితే కాసేపు ఇలా టీ తాక్కుంటూ కబుర్లు చెప్పుకుంటూ ఉన్నాం అన్నమాట. ఇంకా మనం ఆ పెద్దగా ఇంటి ముందు ముగ్గులు వేసే అంత వాకిలి మనదేం కాదులే అని చెప్పేసి ఇంకా లేచిన వెంటనే బయట పనామె వచ్చి అంత కడిగేసి వెళ్ళింది. ఇంకా దాని తర్వాత చిన్నగా డైలీ ముగ్గులాగానే ముగ్గు వేసుకుంటాం అంతే. కానీ ఇంకా మన ఓరియో లూసిలా అందులో బోర్లుతాయి, అంతా గలీజ్ గలీజ్ చేస్తాయి, అదంతా మళ్ళీ ఇంట్లోకి తొక్కుంటూ వస్తారు, ఇదంతా ఉంటుంది, నాకు నచ్చదు. ఇంకా అందుకని చెప్పేసి పెద్ద వాకిలు అన్నట్టు కూడా కాదు కదా, ఇంకా అందుకని పెద్దగా ముగ్గులు లాంటివి ఏమి వేయలేదు. సో మొత్తానికైతే అందరం టీ తాక్కుంటూ lucky తల్లి కూడా లేచింది, తమ్ముడు, మేము, మా వారు, ఇంకా అందరం కూడా ఇలాగా.
గుడి చాలా పెద్దది.
ధీరజ్ ఏమో కైట్లు తీసుకొచ్చి చూపిస్తుండు వాళ్ళ మామకి, నాకు ఈ కైట్లు దొరికినాయి మామ అని
కొనకుండా మనకు వచ్చేసింది కదా బేటా, ఇంటికి వచ్చింది.
కొన్ని కొనియలే అని ఎవరో దానం చేసిర్రు.
చెప్పేసి ఇంకా తమ్ముడికైతే చూపిస్తా ఉండు.
టైగర్ తెలిసిపోయింది.
సో మొత్తానికైతే ఈసారి sankranti అన్నట్టు నాకు అది అసలు అనిపించలేదు, డైలీ రొటీన్ లాగానే ఉంది.
దొరికినాయింది దొరికినాయింది ఖతం చేసిన వాడు కష్టపడి దొరికించుకొచ్చిండు.
ఇంకా అంత పెద్దగా స్పెషల్ అంటూ ఏది లేదు అంతగా. అంటే ఊరికి వెళ్తేనే కొంచెం సెలబ్రేషన్ లాగా ఉంటుంది కదా, పండగ సెలబ్రేషన్.
ఇవి మూడు అవి ఒకటి దొరికినాయి, నాలుగు ఇవాళ ఇంకా దొరుకుతాయి రా సోను.
40 రూపాయలు రా.
ఇంకా అది వేరు, హడావిడి అంతా అది వేరన్నమాట.
ఇది ఎక్కువ ఉంటుంది. ఇది
బట్ ఇక్కడ సిటీలో ఉంటే అంత పెద్దగా అయితే ఫెస్టివల్ హడావిడి అయితే నాకైతే ఏం అనిపించలేదు.
ఇవి 10 10 రూపాయలే కానీ ఇది 20 కావచ్చు అంతే.
సో మొత్తానికైతే ఇదిగో ధీరజ్ ఇంకిన్ని కైట్లు తీసుకొచ్చిండు, ఇవన్నీ కైట్లు తీసుకొచ్చిండు ధీరజు. అబ్బాయి ఈ కైట్లు ఈ మాంజా కోసం అయితే మావాడు అస్సలు మొత్తం హెడ్డెక్ అన్నమాట, వాడితో భరించలేము. మనల్ని నిల్చోనియడు, కూర్చోనియడు, తిననీయడు, పడుకోనియడు. ఇక అది కొనిచ్చే వరకు అదొక టార్చర్ వాడితోని. ఇంకా ఫైనల్గా ఇంకా మా వారు వెళ్ళైతే ఇవన్నీ కొనిచ్చుకొచ్చిండు ధీరజ్కి. కనీసం ఒక 15-20 కైట్లు కొన్నాడు కావచ్చు. సో ఇదంతా కొన్న తర్వాత వాడికి మనసుకు కొంచెం తృప్తిగా అనిపించింది. ఏమేమి తీసుకున్నాడో ఇవన్నీ నాకు చూపిస్తూ ఉన్నాడు అన్నమాట. ఇంకా మనం ఇవన్నీ ఎందుకు కొన్నావు బేటా, అవసరమా ఇదంతా ఇప్పుడు అని అంటే వాడు అస్సలు వినడు. ఇంకా ముందు రోజు అంటే నిజామాబాద్ వెళ్ళిన రోజే ఆ రోజు పెద్ద టార్చర్, నిజామాబాద్లో కొనిస్తాను తీసుకెళ్ళాం మమ్మీ, అసలు నీతో అసలు నిన్ను నమ్మి ఎక్కడికి రావద్దని చెప్పేసి ఇద్దరికి పెద్ద ఆర్గ్యుమెంట్ జరిగింది. ఇంకా దాని తర్వాత ఇంకా మార్నింగ్ ఇంకా వెళ్ళేసి అయితే ఇవన్నీ తెచ్చుకున్నారు.
కైట్లు కొన్నాడు lucky.
16, 17, 18, ఇంకా రెండు కార్డులు ఒకటి.
18 కైట్స్. ఇవెంత? 10 రూపీస్కి ఒకటా ఇవి?
19, 10 రూపీస్.
అవి 20?
అవి 10, సారీ 5 రూపీస్.
10 5? ఇవి ఎందుకు గిన్నిగానే కొన్నావు మరి? ఇవి మంచిగా ఉంటాయా? మాంజా ఎంత అది? చరకా ఎంత అదిరా ఇది?
300.
మొత్తం ఎంత అయిందిరా? 500 ఖతమా? ఇది గట్టిగా ఉందా మాంజా?
ఏమో పట్టుకొచ్చిన డాడీ కొనిచ్చింది. మాంజ కొందాం అనుకుంటున్నా.
అవి అనద్దు మాంజా.
మాంజలు అమ్ముతుర్రు.
కానీ డాడీ వద్దంటుండు ఇక్కడ మాంజలం.
అండ్ ఇంకా చూసారు కదా, ధీరజ్తో ఇట్లుంటుంది. వాడికి నచ్చినవన్నీ కొనిచ్చే వరకు మన అసలు మన పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకొని అట్లుంటుంది. వాడి టార్చర్ మామూలుగా ఉండదు. అండ్ ఇంకా ఫైనల్గా అయితే నేను ఇంట్లో ఇల్లు ఊడవడము, తూడవడము ఈ పనులన్నీ కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి అయితే పూజ రూమ్లోకి వచ్చాను. దీపం ముట్టించుకున్నాను, డైలీ రొటీన్ పూజ. ఇంకా నేను మండే రోజు అంటే మండే రోజే ఇంకా దేవుళ్ళ పటాలన్నీ క్లీన్ చేసుకొని పూజ రూమ్ అంతా కూడా డీప్ క్లీనింగ్ చేసుకున్నాను. ఎందుకంటే పండగ రోజు కానీ మనకు హడావిడి ఉండదు, పైగా మంగళవారము ఇవన్నీ పూజ రూమ్ అంతా క్లీన్ చేయకూడదు కదా అని చెప్పేసి ఇంకా మండే రోజే నేను పూజ రూమ్ అంతా డీప్ క్లీన్ చేసేసుకొని దేవుడి పటాలు ఇంకా కావాల్సిన అన్ని మంచిగా క్లీన్ చేసేసుకొని పెట్టుకున్నాను అన్నమాట.
ఏమంటున్నావురా? పప్పు. ఇండ్లేంటిది?
ములక్కాయ కర్రీ.
మునక్కాయ కర్రీ.
అండ్ ఇంకా ఇవాళ అయితే ఇదిగో లంచ్ లోపు అయితే ములక్కాయ టమాటా కర్రీ, టమాటా ములక్కాయ కర్రీ, పప్పు, టమాటా పప్పు అయితే ప్రిపరేషన్ చేస్తా ఉన్నా. నో నాన్ వెజ్ ఇవాళ కనుమ రోజు లాస్ట్ అంటే రేపు ఇంకా వెనస్డే రోజు నాన్ వెజ్, బట్ ఇవాళ ఇది మొత్తం ప్యూర్ వెజ్ పప్పు. తమ్ముడు వచ్చింది కదా, ఇంకా సేమియా చేస్తా, స్వీట్ అయితే సేమియా. ఇంకా ఇలా ఇది షెడ్యూల్ అయితే ఇది ఉంది, వంట ప్రిపరేషన్ అవుతుంది. ఇంకా యాక్చువల్గా అయితే ఇంకా వేరే వెజ్ రైస్, కాకరకాయ ఫ్రై అవన్నీ చేద్దాం అనుకున్నా కానీ ఇంకా ఇప్పటికే లేట్ అయింది. ఇంకా అందుకని చెప్పేసి సింపుల్గా ఇలా ఓ పక్కన పప్పు, మరో పక్కన ములక్కాయ కర్రీ. నీకు మా ఆయనకైతే ఎన్నిసార్లు వీడియోలు తీసి నేర్పించినా కానీ అస్సలు ధీరజ్ కన్నా బెటర్ ఇంకా నీకంటే, వాడికన్నా. ఇప్పుడు ఇందాక
ఏమన్నా నీ వీడియోగ్రాఫర్ అనుకుంటున్నావా? ఏమన్నా అనుకుంటున్నావా?
ధీరజ్ని ఇందాక పిలిచినాం షాప్కి
నేను ఈ తీసుడే ఎక్కువ ఇంకా.
పోయి సేమియా ఇంట్లో లేదు ఈ మధ్య సేమియా స్వీట్ తినక సేమియా కూడా తెచ్చుకుంటలేం కదా. ధీరజ్ని సేమియా తీసుకొద్దురా బేటా అంటే పిలిచిన ఊరికే వీడియో తీయమని పిలుస్తున్నావు కదా మమ్మీ, ఇప్పుడు నేనేం ఊరికే వీడియో నేను చాలా బిజీలో ఉన్నా, నేను తీయను, ఇంకా వీడియో తీయడానికి కూడా 5 రూపాయలు కావాలంటుండు. ఇప్పుడు షాప్కి పోయి తీస్తే ఇదిగో వాడి కోసం ఇది కొనుక్కొచ్చుకున్నాను.
దానికి లంచం.
ఇక మా ఆయన ఇందాక ఇంటింటికి ఇవి అమ్మడానికి వచ్చిండ్రు. ఏంటిది జీడికాయలు, జీడి పళ్ళు ఇవి తీసుకున్నారు.
జీడి పండ్లు ఎండబెట్టినాయి.
ఇవి 100 రూపీస్ అంటది, హాఫ్ కేజీ ఉందా, పావు కేజీ.
100 అంటే అది 500 పెట్టినా దొరకవు.
కానీ తింటే మంచిది హెల్త్కి.
పాపం ఎంత కష్టంతో తీసుకొచ్చారు వాళ్ళు అడిగి పోయి.
ఇవి దొరకవు, ఊర్లలో దొరకట్లేదు, బట్ సిటీలో దొరుకుతున్నాయి. ఎండినాయి ఆల్రెడీ. హెల్త్ కూడా మంచిది ఇవి జీడిపళ్ళు, కానీ జాగ్రత్తగా చూసుకొని తినాలి, మళ్ళీ ఆయిల్ ఉంటుంది దీనికి, మంచిగా ఎండినాక తినాలి.
బాగుంటుంది.
చేసిన ములక్కాయ.
మన ఫామ్ హౌస్ నుంచి తీసుకొచ్చినాం చూసిరా, ఆ ములక్కాయలు అన్నమాట ఇవి. నిన్న వండుదామని కట్ చేసి పెట్టినాం. ఇక నిన్న మా ఆయన లేడా ఏడో బయటికి వెళ్ళిందంటే మేము సింపుల్గా నైట్కి అయితే టమాటా రైస్ వెజ్ రైస్ చేసుకున్నాం కదా, ఇంకా అందుకని ఈరోజు వండుతున్నాయి మంచిగా ములక్కాయ. సాంబార్ చేద్దాం అనుకున్నా కానీ ఇన్ని ములక్కాయలతో సాంబార్ చేయాలంటే అవన్నీ ఒడవదు.
సాంబారే బాగుంటుంది.
బాగుంటుందని మరి అంత పెద్ద ప్రాసెస్, పైగా ఎన్ని ములక్కాయలు ఉన్నాయి, సాంబార్లో ఎన్ని ములక్కాయలు పడతాయా.
అండ్ ఇంకా వంట అంతా ప్రిపేర్ అయ్యే లోపైతే ఇంకా సకినాలు అవన్నీ చేసిన పిండి వంటలు ఉన్నాయి కదా, అవన్నీ తమ్ముడు వాళ్ళకైతే తినమని చెప్పేసి పెట్టించాను. ఇంకా వాళ్ళైతే తింటూ ఉన్నారు. lucky తల్లి ఇంకా ఫ్రెష్ అప్ అవ్వలేదు, ఎందుకంటే వీళ్ళు హడావిడి చేస్తూ ఉన్నారు బయటికి వెళ్ళాలని చెప్పేసి. ఇంకా వంట చేసి పెట్టేసి వాళ్ళు కూడా తినేసి బయటికి వెళ్తారు కదా, దాని తర్వాత lucky తల్లి అన్నీ నిదానంగా చేసుకోవచ్చు కదా అని చెప్పేసి ఇలాగా మొత్తానికైతే వంటలన్నీ ప్రిపేర్ చేశాను. ఇదిగోండి ఇంకా ములక్కాయ కర్రీ, పప్పు అండ్ ఇంకా కొంచెం నేను స్పెషల్గా అయితే సేమియా చేశాను. బట్ తమ్ముడు నేను డైట్లో ఉన్న అక్క తిననని చెప్పేసాను. మేమందరం కూడా కొంచెం కొంచెంగా అయితే ఇక పండగ కాబట్టి ప్రసాదము స్వీట్ ఏదో ఒకటి చేయాలని చెప్పేసి అలాగా మొత్తానికైతే ఇవి నా వంట ప్రిపరేషన్ అంతా చేసేసిన తర్వాత ఇంకా డైనింగ్ టేబుల్ పైన అన్నీ సర్దేస్తూ ఉన్నాను.
అనంతరం కళ్యాణ కుమారుడు శ్రీనివాస తెలంగాణ రాష్ట్రం పసుపు నాయన ప్రతిభ రామమూర్తి గుర్తు చేశారు. వారి మరణం దళిత జాతికి, తెలంగాణ ప్రజలకు తీరని లోటన్నారు ఎమ్మెల్యే వీర. హైదరాబాద్ లక్డీకాపూల్లో ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో గోదా రంగనాథ స్వామి కళ్యాణం ఘనంగా జరిగింది. ఈ మహోత్సవంలో 180 జంటలు పాల్గొని 1,00,000 పసుపు కొమ్ముల హోమం నిర్వహించారు. వేద పండితుల మంత్రోచ్చారణల మధ్య మంగళ వాయిద్యాలు మోగుతుండగా అమ్మవారి కళ్యాణాన్ని చేశారు. భోగి సందర్భంగా ప్రతి ఏటా గోదాదేవి కళ్యాణం నిర్వహిస్తామని తెలిపారు నిర్వాహకులు.
బాబా బాబా మరదలు డిస్కషన్.
కార్యక్రమంలో పాల్గొని చిన్నారులకు పతంగులను పంపిణీ చేశారు. కైట్స్ ఎగరవేసి సందడి చేశారు. పిల్లలు పతంగులు ఎగరవేసేటప్పుడు జాగ్రత్తలు పాటించాలని సూచించారు. sankranti పండుగ అంటేనే ఎంతో సంతోషంగా జరుపుకునే పండుగని అన్నారు ఎమ్మెల్యే మల్లారెడ్డి.
హ్యాపీ sankranti అందరికీ.
చెప్పు.
హ్యాపీ sankranti. అక్క యూట్యూబర్స్ అందరికి కూడా హ్యాపీ sankranti.
అరే ఖాయ పచ్చిపోతుంది తర్వాత.
ఏమన్నా?
ఇందులో.
ములక్కాయ అట్లా తినద్దు. అటు ఇట్లా గుంచదు. పండు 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 సుర్రు అంటే ఇట్లా కొరికేసేయాలి మొత్తం.
అర్జుడు బాబు ప్లేట్లో చూసి నేర్చుకో ఒక్కసారి.
దానిలో రసమే అందులో ఉంటుంది కదా. ఇట్లా ఉండాలి మొత్తం రసం తీసేసుకోవాలి మొత్తం.
చూస్తాం కానీ చూసేటోళ్ళకి బాగోదు.
ఇట్లా ఉండదు, కొరికి రసం తీసేసి తినేసేయాలి.
తిండి దగ్గర సిగ్గుపడద్దు కదా, నువ్వు చెప్పు ట్రైనింగ్.
ఎక్కడ తినాలో అక్కడ తినాలి.
బాగున్నాడు అట్లా సిగ్గుపడుతున్నాడు.
తమతో సాస
నీ ఇంటి మీదకి ఎన్ని వచ్చినాయి, ఎన్ని నేను తీసుకొచ్చినా అని చెప్తలేడు పొద్దుగాల నుండి.
అవి చెప్పాడు.
మా మార్నింగ్ నుంచి ఒకటే కోసిన, ఒక్కొక్క
ధీరజ్, లేదు, ఒకటి కైట్ ఎగిరేద్దాం మనం, నువ్వు రెడీ అయిపో.
మనం వస్తాడట పైకి.
పప్పు మునక్కాయ, పప్పు ఈ నెయ్యి వేసుకో.
మెల్లమెల్లగా
అది
ఏంది చూసి నేర్చుకోరు జరా, అట్లా మెయింటైన్ చేయరు.
చూసినా ఇప్పటి నుండి తాగుతాడు.
అంతే ఇక. సుభాష్ అంటే డల్లా రోజు అనేసి.
ఇంకా తమ్ముడు వాళ్ళైతే తమ్ముడు ఇంకా తినేసి వెళ్ళిపోయారు. lucky తల్లికి ఇదిగో ఫ్రెష్ అప్ చేయించిన. ఇంకా లక్కమ్మ ఇది చూడు, వీడైతే గజ్జి ముఖం వేసుకునే ఉన్నాడు, ఇంకా స్నానమే చేయలే. ఎప్పుడు చేస్తావు నువ్వు స్నానం?
పొద్దున కైట్ ఎగురుకుంటూ ఉన్నా.
విమానానికి అసలు పండగ ఏది ఉండదు వాడికి. కైట్లు అని ఆట, సైకిల్, వాడి పని వాడికే ఉండాలి, ఏ పని చెప్పొద్దు. ములక్కాయ కర్రీ బాగుందా? ధీరజ్ ఫేవరెట్ ములక్కాయ. చేయనా ఇట్లా స్కూల్ లంచ్ బాక్స్ అప్ చేయన్నా? చేయన్నా? బాగుందా? ఏంది అట్లా తింటున్నావు? మంచిది తిన్నాక స్నానం చేయి, గ్లీజరే అన్నా. సరే మేమందరం చేసినాం, ఫ్రెష్ అప్ అయినాం. lucky తల్లి కూడా ఎప్పుడు పోదాం?
ఈరోజు పోయేది లేదు ఊరికి.
సో lucky తల్లి అయితే మంచిగా ఫ్రెష్ అప్ అయింది. లక్కమ్మ ఇటు చూడు, ఫేస్ చూపి తల్లి, cutie pie cutie pie cutie pie. lucky కి food పెట్టాలి. ఇంకా అందరం అయితే మంచిగా తినేసినాం. సారీ తినేసినాం అన్నాను, తినాలి, lucky కి తినిపించాలి. ఇంకా వాళ్ళు తినేసి తమ్ముడు గిన్న మా వారైతే బయటికి వెళ్ళారు. ఇంకా lucky కి తినిపించి దాని తర్వాత నేను తినాలి. కొంచెం లేటే, ఇంకా ఇంట్లో పనులన్నీ ఎక్కడికి అక్కడ ఉన్నాయి, ఇంకా చాలా పనులు ఉన్నాయి. ధీరజ్ ఒక్కడికి ఇంకా వాటర్ గ్లీజర్ వేయాలి. మేము అందరం ఫ్రెష్ అప్ అయినాం కానీ ధీరజ్ ఒక్కడు ఉన్నాడు. ఇంకా ఇంకా అలాగా అన్ని చాలా పెండింగ్ పనులు ఉన్నాయి. ఇంకా కిచెన్లో ఎక్కడికక్కడ ఉన్నాయి, అన్నీ సర్దుకోవాలి. చాలా బిజీ బిజీ ఉంది షెడ్యూల్ అయితే. బట్టలన్నీ వాషింగ్ మిషన్ వేయాలి, ఫుల్ పని ఉంది. అండ్ ఇంకా lucky తల్లికి అయితే ఫ్రెష్ అప్ చేయించాను. ఇంకా అప్పటికి మా వారు ఒకసారి మార్నింగ్ ఒకసారి తినిపించారు, కానీ ఇంకా నేను కూడా కొంచెం కడుపు నిండా పెడితే నాకు అదొక తృప్తి అన్నమాట. lucky తల్లికి ఇలా కడుపు నిండా దగ్గరుండి పెడితే అబ్బా lucky ఇంత హ్యాపీగా తిన్నదని నాకు కూడా కొంచెం సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఎవరు తినిపించినా కానీ ఏమో బిడ్డ ఆకలితోనే ఉందేమో అనిపిస్తుంది అన్నమాట.
ఫైనల్గా అయితే నేను కూడా lucky తల్లికి తినిపిస్తూ ఉన్నాను. తినిపించి మళ్ళీ మెడిసిన్స్ వేయాలి lucky కి అని చెప్పేసి. ఇంకా ఇంట్లో హడావిడి, పండగ అంటాం కానీ లేడీస్కే వర్క్ ఎక్కువ అండి. ఇంట బయట ఇంకా పండగ అంటే ఇంకా డబుల్ డబుల్ వర్క్స్ ఉంటాయి. హాలిడేస్ కానీ పండగలు కానీ ఇలాంటివి ఏదైనా ఉన్నప్పుడు లేడీస్కి ఇంట్లో డబుల్ వర్క్ ఉంటుందన్నమాట. సో అసలు రెస్టే ఉండదు. బట్ నాకైతే చెప్తున్నాను కదా, పండగ పండగలా అనిపించలేదు. నేను ప్రతి ఇయర్ పండగకైతే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తూ ఉంటాను కదా. బట్ ఇది నాకు తెలిసినప్పటి నుంచి ఇది రెండోసారి నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళకపోవడము. సో బట్ ఎందుకో బాధగా అనిపించింది నాకైతే. ఏదైనా సిటీలో పెద్దగా ఫెస్టివల్ అంటూ ఏ వాతావరణం ఏముండదు. పల్లెటూరుకి వెళ్తేనే ఆ ఎంజాయ్మెంట్ కొంచెం మనం ఈ బాధలన్నిటి నుంచి, డైలీ రొటీన్ నుంచి కొంచెం బయటపడవచ్చు, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది అన్నమాట. బట్ ఏమో అలా అనిపించలేదు, ఏదో డైలీ రాగానే అనిపించింది. sankranti sankranti అని ఎప్పటి నుంచో ఈగర్లీ వెయిట్ చేస్తూ ఉంటాం కానీ తీరా పండగ దగ్గరికి వచ్చినప్పుడు ఇంతేనా, ఏముంది డైలీ రొటీన్, స్పెషల్ ఏముంది ఇందులో అనిపిస్తుంది అన్నమాట. నాకైనా లేకుంటే మీకు కూడా ఇలా అనిపిస్తుంది అనేది నాకు కూడా కామెంట్ చేయండి. సో ఇంకా lucky తల్లికి అయితే మంచిగా పప్పు ములక్కాయ మంచి ఇష్టంగా తిన్నది. అందుకే నేను ఇంకా నాన్ వెజ్ కూడా ఏం తెప్పియలేదు. ఎందుకంటే తమ్ముడు వచ్చిరంటున్నావు రైస్, మరి నాన్ వెజ్ ఎందుకు తీసుకురాలేదు అనుకుంటున్నారా? తమ్ముడు అసలు నాన్ వెజ్ తినట్లేదు, ఈ మధ్యలో డ్రాప్ అయిపోయిండు. అందుకని చెప్పేసి ఇంకా తినట్లేదు కదా, ఇంకా మేమేం తింటాం పండుగ రోజు, ఏదైనా కానీ ఇంకా అందరం తింటేనే బాగుంటుంది కదా అని చెప్పేసి ఇంకా వాడికి ఇష్టం అని చెప్పేసి వెజ్ ఇష్టం అంటే ఇంకా రెండు ముద్దలు ఎక్కువ తింటాడు కదా అన్నట్టు నేను వెజ్లోనే ఇలా ప్రిపరేషన్ చేశాను. యాక్చువల్గా ఇవన్నీ చేద్దామని ప్లానింగ్ లేదు, అప్పటికప్పుడు ప్లానింగ్ చేసుకున్నది అన్నమాట. సో మొత్తానికైతే బట్ చాలా హ్యాపీగా తిన్నారు, చాలా బాగున్నాయి అక్క వంటలు అని చెప్పేసి అన్నాడు. ఇంకా నువ్వు నాన్ వెజ్ చేసినా నేను తినకపోతుండే, బట్ వెజ్తో మంచిగా కడుపు నిండా తిన్నా అని చెప్పేసి ఇంకా అన్నాడు. చాలా హ్యాపీగా అనిపించింది. కొందరిని చూస్తే మనకు సొంత వాళ్ళు కాకపోయినా కానీ మనం తొందరగా కనెక్ట్ అవుతాము, అది అంతే అండి. సో అలాగా వాళ్ళు చూపించే ప్రేమ అభిమానం అలా ఉంటుంది. నాకు కూడా ఇంకా మా తమ్ముడు వచ్చినప్పుడు నాకు కూడా కొత్తగా అనిపించదు, ఎందుకంటే ఎప్పుడో మనకు చూస్తే కొందరిని చూస్తే మనకు అలా అయిపోతుంది అన్నమాట. ఎందుకంటే కొత్త పాత అన్నట్టు డిఫరెన్స్ అసలు ఉండదు. బట్ అలాగా మొత్తానికి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సో నేనైతే ఈవినింగ్ టైంలో ఇదిగో బంగ్లా పైకి అయితే వచ్చిన పైన మేడ మీదకి ఇంకా గాలిపటాలు ఇవన్నీ ఎగరేస్తూ ఉన్నారు. ఫుల్ డీజే పెట్టుకొని డ్యాన్స్లు ధూమ్ధామ్ చేస్తూ ఉన్నారు. ధీరజ్ ఏమో మా ఆడబిడ్డ వాళ్ళ ఇంటికి వెళ్ళిండు అన్నమాట. ధీరజ్ ఉంటే నేను ధీరజ్ కూడా కాసేపు ఆడుతుంటే కానీ ధీరజ్ మా ఆడబిడ్డ వాళ్ళ ఇంటికి వెళ్ళిండు. ఇంకా నేను అలా కాసేపు అయితే పైనకి వెళ్ళి వాకింగ్ చేశాను. lucky తల్లి అయితే ఇంట్లో కాసేపు రిలాక్స్ అవుతా ఉందని ఇంకా నేనైతే ఇదిగో పైనకు వచ్చి ఇలాగా చిన్నగా అయితే బట్ చాలా పైనకైతే ఇంట్లో కంటే పైనకు వస్తే పీస్ఫుల్గా అనిపించింది. సో ఫైనల్గా ఇది మా sankranti celebration వీడియో. మీ అందరికి ఎలా అనిపించింది? మీరు కూడా ఇలాగే సెలబ్రేషన్ చేసుకున్నారా? మాదైతే సింపుల్. సో మీరు కూడా ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు, ఏమేమి స్పెషల్ చేసుకున్నారు అనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అండ్ ఇది మా sankranti వీడియో. వీడియో నచ్చితే like, share, subscribe. Thank you very much for watching.